ఏం చెప్పలేరేందన్న రుణమాఫీ కోసం, రైతు భరోసా కోసం? ఈ తుమ్మల నాగేశ్వరరావు, రేవంత్ రెడ్డి వీళ్ళు ఏమన్నా కానీ అని రైతులను ఆగం చేస్తున్నారు కదా అన్న. వీళ్ళ పార్టీలు ఏమో కానీ హైడ్రా గీడ్రా అనుకుంటా మ్యాటర్ మొత్తం డైవర్ట్ చేస్తున్నారు వీళ్ళు జనాలను.
మనం మొదలు పెడదామా అన్న?
చేస్తున్నారు. వదిలిపెట్టుడు ఎందుకన్నా?
<laughs>
సెక్రటరీ ముట్టడి చేస్తామంటే అరెస్టు చేపిస్తున్నారు ఎక్కడిని బయటకు వెళ్ళలేకుండా. అప్పుడేమో గడీలు వల కొడతాం, అది వల కొడతాం అని వచ్చారు. దొంగ మాటలు చెప్తే నమ్మితే వీళ్ళు kcr కన్నా ఇంకా దరిద్రంగా ఉన్నారు ఇంకా.
అదే అదే అందుకోసమే నేను ఏమంటున్నా, మనం వెయిట్ చేద్దాం. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మనం ఎందుకు చెయ్యరు, ఎప్పుడు చేస్తారు, ఇది అడుగుదాం. ఊరుకునేది ఏం లేదు.
కాదన్నా, మీరు ఇంటర్వ్యూ తీసుకోండి, లేకుంటే ఆయన తుమ్మల నాగేశ్వరరావు ఏం మాట్లాడుతుండో తెలుస్తలేదు అన్న.
అదే అదే నేను ప్రయత్నం చేస్తా.
రోజుకో మాట చెప్తుండు. మన సీఎం గారేమో మొన్న మీరు డబ్బులు వేయగానే నెక్స్ట్ నిమిషమే పడిపోతాయి అని చెప్పి అదేదో మీటింగ్ లో. ఈ నాగేశ్వరరావు సారేమో మీరు కట్టండి, కట్టినాక మేము ఎందుకు కట్టారు ఇప్పుడే కట్టకండి అని ఆయన అనమాట. రైతులు ఈ
ఆయన్నే అన్నాడు, కట్టకండి, నేను చెప్పినప్పుడు కట్టుర్రి అని అన్నాడు. దాంతోపాటు ఇంకొక మాట ఏమన్నాడు, దాంతోపాటు రేపు క్యాబినెట్ మీటింగ్ లో చర్చిస్తాం మేము అని అన్నాడు. మరి చర్చించిండా లేదా? చర్చిస్తే ఏమన్నా తెలిసిందా లేదా? అసలు అవుతుందా కాదా? కాకపోతే కాదన్నా చెప్పాలి.
వీళ్ళు ఏం చర్చించినారన్న, వీళ్ళకి ఒక్క సుద్దు ఉండదు. వీళ్ళంతా ముఠా తయారైనారు. నిన్న ఒకటి సింగరేణి వాళ్ళు సంపాదించుకున్న వాళ్ళ ఆస్తి వీళ్ళు ఏదో దానం చేస్తున్నట్టు చెప్పినారు, వాళ్ళు కష్టపడ్డారు.
<laughs>
వీళ్ళు ఏమి ఇచ్చినారు? వాళ్ళే కష్టంతో చేసుకున్న సింగరేణి వాళ్ళ లాభం మేము ఇస్తున్నామని చెప్పి ఓ ఇద్దరు కూర్చున్నారు కదా వరుస బట్టి ఓ 10 మంది కూర్చొని ఏదో చెప్పి పోయినారు. ఇక ఏది మాట్లాడలేరు. రైతులకు అంతా ఆగమాగం చేస్తున్నారు రాష్ట్రాన్ని. నాకు దొంగల ముఠ తయారైంది వాళ్ళు చెయ్యరా నాకు డౌటే ఉన్నది. ఇదే మాట రోజు రేపు మాపు అన్న విధంగానే మాట్లాడుతున్నారు వీళ్ళు.
ఇప్పుడు మన నుంచి ఇంత ఒత్తిడి ఉందనేది వాళ్ళకి తెలవాలన్నా వద్దా?
తెలియాలన్నా తెలుసా అన్న వాళ్ళకు తెలియదని
తెలియకపోతే తెలుసు తెలుసు, ఇంకా ఇంకా ప్రెజర్ చేయకపోతే అవుతుందా కదా, క్లారిటీ లేదు.
అదే వీళ్ళు మనిషికో మాట చెప్పబట్టే ఆ పొంగులేటో మాట, వీళ్ళు మాట, ఇక ఏడ ప్రెస్ మీట్ కనిపిస్తే ఆడ ఇష్టం వచ్చినట్టు ఒకళ్ళకి నోటికి వచ్చింది చెప్పిపోతున్నారు, ఆగమాగం చెప్తున్నారు జనాలు. జర మీరు కష్టపడండి అన్న, మీరు ఇంటర్వ్యూ ఇట్లా తీసుకోండి, తీసుకుంటామన్నారు
నేను వెళ్తానా? నేను వెళ్తా తప్పకుండా, తప్పకుండా
వెళ్ళండి. ఆ సెక్రటరీ అన్నా దొరుకుతాడు, ఈడ దొరకకుండా ఆడ.
తప్పకుండా దొరుకుతాడు. ఇంటికానే దొరుకుతాడు, ఇంటికానే ఉంటాడు, ఇంటికే పోతా నేను.
ఆ పిఏ ఇయ్యరు ఇక ఫోన్ మాట్లాడరు. నువ్వు పిఏకి ఇట్లా చేస్తున్నావు కానీ ఇక మాట్లాడడు, అది కాదు, నువ్వు ఇంటర్వ్యూ తీసుకోన్నా డైరెక్ట్ ఆయన.
యాక్చువల్గా అది పిఏ నంబర్ కాదు, అది మంత్రిదే, అది మంత్రి గారిదే.
అదే అదే అదే
మనమేమనుకున్నామంటే లిఫ్ట్ చేస్తే ఒక్క నిమిషం అన్నా ఏమని అడిగినాం మనం, ఒక్క నిమిషం కదా. మీడియా నుంచి మాట్లాడుతున్న జర్నలిస్ట్ని, రైతులు వేలాది మంది వెయిట్ చేస్తా ఉన్నారు, ఒక్క మాట చెప్పండి అని అడగడానికి ప్రయత్నం చేసినాం.
అదే ఎమ్మెల్యేతో ఉన్నా అది కడిగేస్తుండు కదా అన్న.
అదే అదే.
చూస్తున్నా నీ ఇంటర్వ్యూ, నీ లైవ్ చూస్తున్నా అన్న నేను.
ఓకే ఓకే అన్న, thank you.
కొంచెం.
హలో అన్న చెప్పండి.
నాకు రైతు రుణమాఫీ కాలేదన్న. అది మన అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళాను నేను. వెళ్తేమో అది ఆధార్ కార్డ్ నెంబర్ కొడితే టు బి ప్రాసెస్ అని చూపిస్తుంది. 8,34,000 ఉందన్న అది. నేను అగ్రికల్చర్ ఆఫీస్ అంటే వెయిట్ చేయండి, అమౌంట్ కట్టుకుంటేనే 6,34,000 కడితేనే అవుతుందని చెప్తున్నది. దానికి ఏం చేయాలో అర్థం కావాలి. అంత రైతులు మన అంత అమౌంట్ ఎక్కడ వెళ్ళి తెచ్చి కడతాం మన
అదే అదే అదే.
ఆలోచన కదా. ఎందుకన్నా 2 లక్షలు లోపు చేస్తున్నప్పుడు 2 లక్షలు చేసేస్తే మిగతా అమౌంట్ మనం కట్టుకుంటాం, కట్టుకోకపోవడం మన ఇష్టం కదా. తర్వాత ఎందుకు చేస్తుందని ఇట్లా అర్థం ఇట్లా గవర్నమెంట్ కావాలని చేస్తుందా లేదా బడ్జెట్ లేదని చేస్తుందా? ఎందుకు చేస్తుందా?
అదైనా సరే క్లియర్గా చెప్పొచ్చు, మేము ఇప్పటి నుంచి ఇప్పుడు చేయదలుచుకున్నాం, ఈ టైం పడుతుంది, ఇంత చేస్తాము, ఇక్కడ అవుతుంది, ఇన్ని రోజులు ఆగినాం, ఆగలేదా?
అవును,
9 నెలలు ఆగినాం మనం.
9 నెలలు ఆగినాం మనం.
ఇప్పుడు వాళ్ళే చెప్పిండ్రు, మేము అధికారంలోకి రాగానే చేస్తామని చెప్పిండు ముఖ్యమంత్రి.
అవునన్న,
మరి ఎందుకు చేయకపాయే? తర్వాత హరీష్ రావు ఛాలెంజ్ చేసిండు కాబట్టి 15 ఆగస్టులో చేస్తున్నా అని చెప్పిండు. పూర్తిగా అయిపోయిందా?
పూర్తి కూడా అక్కడ కూడా పూర్తి.
కాలే. మరి 2 లక్షల పైన వాళ్ళకి చెప్తామని చెప్పారు. కట్టుమని మీరు అన్నారు కాబట్టి ఆనాడు మంత్రి ఏమన్నాడంటే 2 లక్షల పైన ఉన్న వాళ్ళు కట్టుకోండి, కట్టుకుంటే అయిపోతుంది అని చెప్పారు. మరి కట్టిన వాళ్ళంతా ఆగమైతుంటే ఇలా ఎందుకు స్పందించడు?
అవును, అదే ఫోన్ చేసినప్పుడు.
ఓకే, మళ్ళీ ఒక మాట ఏం చెప్పిండు, లేలే ఇప్పుడే కట్టకుర్రి, కట్టిన వాళ్ళంతా మళ్ళీ ఇప్పుడే అరే ఏమై ఇంకా కాలేదని అంటే మళ్ళీ నా మీదకి వస్తారు కాబట్టి మీరు ఇప్పుడే కట్టకుర్రి, నేను చెప్పినప్పుడు కట్టుర్రి అని చెప్పిండు.
అవునన్న, రైతు.
మరి చెప్తే ఆయన్నే ఇలా బయటికి వచ్చి మేము గైడ్ లైన్స్ రూపొందిస్తున్నాం, లేదా ఇంకా టైం పడుతుంది, లేదు మేము చేయదలుచుకోలేదు
అవును
చెప్పాలి కదా.
అవును చెప్పాలన్న.
దానికోసం వెయిట్ చేస్తున్నారు రైతులు అంతే.
రైతులకు ఇంత ఇబ్బంది పెట్టడం గవర్నమెంట్ ఇది న్యాయమేనా? తను న్యాయం చెప్పండి.
చూద్దాం మనం ఎంత ఇబ్బంది పెడుతుందో, మనం ఏరికోరి తెచ్చుకున్నాం కదా, ఎంత ఇబ్బంది పెడుతుందో చూద్దాం కదా.
అవును, నాకు 2 బ్యాంకుల లోన్ ఉన్నాయన్న మా డాడీ. అంటే ఒకటే బ్యాంక్ చూపించింది, అది ఐసిఐసిఐ బ్యాంక్. కెనరా బ్యాంక్ చూపించలేదు. కెనరా బ్యాంక్ అది అమౌంట్ లోన్ 2 బ్యాంకులు లోన్. ఒకటేమో 1,76,000, ఒకటేమో 8 లక్షలు. 1,76,000 చూపిస్తలేదు అది బ్యాంక్ స్టేట్.
సరేనా, మనం వెయిట్ చేస్తున్నాము ఏమైనా వస్తాయేమో అని చూద్దాం.
రైతులు కొంచెం గవర్నమెంట్ తుమ్మల నాగేశ్వరరావు కొంచెం చెప్పండి అన్న, కొంచెం రైతులు చాలా బాగా.
ఇప్పుడు తెలియాలన్నా ఆయన మాట్లాడి ఉంటే, ఆయన ఫోన్ ఎత్తుంటే ఒకటే ఒక మాట అడిగేటోళ్ళం, ఏమైంది రుణమాఫీ, మీరు ఇచ్చిన హామీ ఓకే, 2 లక్షల పైన వాళ్ళకి నిన్న చెప్తా అని చెప్పిండు, క్యాబినెట్లో చర్చిస్తామని చెప్పిండు, మరి చర్చించిర్రా చర్చించలేదా, లేకపోతే వద్దన్నాడా ముఖ్యమంత్రి?
అవును
చెప్తే మేము ముఖ్యమంత్రితో మాట్లాడుకుంటాం కదా డైరెక్ట్. ఒకవేళ మంత్రిదేమన్నా నాదేం లేదు నేను ట్రై చేసినా నేను చెప్పినా కానీ ఇస్తలేరు అని అంటే నేను మనకు పంచాయతీ రేవంత్ రెడ్డితో కదా డైరెక్ట్ మాట్లాడుకుంటాం కదా.
అవును సేమ్.
అవును, ఎందుకంటే చాలా కావాలనే చేస్తారు అన్న. ఇది క్యాబినెట్ లో మీటింగ్ లో మనం గైడ్ లైన్స్ వస్తుంది అనుకున్నాం, చాలా ఎంక్వైరీ వాళ్ళే చెప్పారు.
వాళ్ళే చెప్పారు.
అవును, క్యాబినెట్ లో
గైడ్ ఇప్పుడు నిన్న నా దగ్గర మాట ఉంది కదా, ఆయన చెప్పిన మాట ఉంది కదా, చెప్పిన కదా నిన్న కూడా చూపించిన కదా.
చూపి చూసిన.
రేపు క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్ లో చెప్తాము అని చెప్పారు. మరి ఏమైంది, తీసుకురా లేదా నిర్ణయాలు
ఇది కూడా రుణమాఫీ గురించి అన్న మేము వెయిట్ చేస్తున్నాం, నీ లైవ్ అంతా చూస్తా ఉన్నాం అన్న చాలా నుంచి.
అన్న?
అయితే ఒకటన్నా ఇప్పుడు అన్న నాది 2 lakhs ఏమో ఉంది, మా మిస్సెస్ 1 lakh ఉండే అన్న, 1 lakh లోపే.
ఏమన్నాడు? ఓకే.
అయితే మా మిస్సెస్ వచ్చేసింది అన్న, మాకు వచ్చేసింది. నాది 2 lakhs ఉంది. అది ఇప్పుడు మనం నేను ఏ దగ్గర పోయి మన సెర్చ్ చేస్తే నా లోన్ అసలు లేదని చూపిస్తుంది అన్న అందులో. అయితే బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకురా అంటే నేను తీసుకొచ్చిన అన్న, తీసుకొచ్చి అతనికి ఇచ్చేసిన. ఏ మరి ఆ 1 లక్ష అయింది కదా, మరి నాకు కూడా రావడానికి ఏమైనా అవకాశం ఉంటుందా ఎట్లా అన్న?
అది ఇంకా తెలియట్లేదన్న, ఏమి క్లారిటీ లేదు.
అన్న
మనం ఒక 1 వీక్ వెయిట్ చేద్దాం. ఒక 1 వీక్ లా చెప్తాము అని చెప్పిండట ఇందాక ఒక అతను మాట్లాడినట మంత్రి గారితోని. 1 వీక్ లో చెప్తాము, 1 వీక్ లో అవుతుంది అని చెప్పి పెట్టేసిండట. మనం కూడా ట్రై చేస్తున్నాం తన గురించే, తన ఇంటర్వ్యూ కోసమే.
కానీ నీకు ఒకటి చెప్పాలన్నయ్య, నువ్వు రైతుల గురించి అయితే చాలా రిస్క్ తీసుకుంటున్నా, ఇది మాత్రం.
రిస్క్ అంటే మరి తప్పదు కదా అన్న, మరి ఇంతమంది ఇప్పుడు అవసరం లేకపోతే ఎవరు చేయకపోదురు కదా నాకు.
అవునన్న, ఎవరు ఎన్ని ఛానళ్ళు ఉన్నాయన్న, మీలాగా ఒక్కరు కూడా ఒక్కరైనా ఇంకొకరైనా ఎవరైనా సపోర్ట్ లాగానైనా ఉండాలి కదా అన్న, నిలబడాలి కదా అన్న.
ఇప్పుడు అదే ఈ ఇష్యూస్ కి ఒకవేళ నిజంగా రైతులకే ఇబ్బంది లేకపోతే, ఎవరు పట్టించుకోకపోతే మీరు కూడా వదిలేస్తే నాకు కాల్స్ కూడా రావు కదా.
అవునా, ఇప్పుడు
మీరు లోపల ఇబ్బంది పడితేనే కదా, గ్రామాలలో ఇబ్బంది పడుతురని తెలుస్తేనే కదా ఏవో ఆఫీస్కి లేకపోతే అటు ఇటు తిరుగుతురు అని చెప్పే కదా.
అవునన్నా, వేరే వాటి మీద చర్చలు పెడతా ఉంటా. ఇప్పుడు మీరు చేస్తున్నారు కన్నా, ఒక్క ఛానల్ అయినా ఇట్లా సపోర్ట్ చేయొచ్చు కదన్నా మీకైనా కానీ, వాళ్ళు కూడా చూస్తారు కదా వేరే ఛానల్ కూడా.
అన్న మొన్నటిదాకా ఎందుకు ఆగిర్రంటే మూడో విడతలు కూడా రాకపోయేసరికి నాలుగో విడత ఉంటది ఖచ్చితంగా, 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి ఏదో ఒక క్లారిటీ ఇస్తారు అని అనుకున్నారు. అది అడిగితే కూడా మంత్రి నిన్న రేపు కేబినెట్ సమావేశంలో చర్చించి మీకు చెప్తాము అని చెప్పిండు. ఎప్పుడు పెడతారు టైం అని కూడా అడిగినాం మనం. దానికి కూడా ఏం చెప్పిండ్రు, మేము టైం ఇస్తాము 2 నుంచి 2:30 వరకు, 2:30 తర్వాత 3 తర్వాత 1 ఇట్లా అని పెడతామని చెప్పి అన్నాడు కదా.
అన్న ఒకటి అసలు
రైతు బంధు రాలే కదా, మరి అది అడగన్నా లేదా మంత్రి గారిని? ఇలా
అడగండి అన్న, నంబర్ నేను తీసుకుని నేను కూడా ఫోన్ చేస్తాను. ఒక్కటన్నా ఇది చివరి అన్న, ఇది క్లారిఫికేషన్ వచ్చే వరకు అయితే మీరు పోరాడండి అన్న జర.
నేనేమంటున్నా, రైతు బంధు పడనప్పుడు తప్పకుండా అన్న. ఓకే.
Okay okay.